Shekhar Shekhar Shekhar.
పురుషం జాతమగ్గద ఏన దేవాస్వజంత సాధ్యాయత్నయే పురుషాద్యం తతో పురుష తస్మాత్పాదజాయత ఆదస్వాజాయంత ఏకేభయాదురః తావోహజాత్ పురుషం యదధు పరిధావ్యాకల్పగన్న గంగవ ప్రాణాద్వాయురజాయత తాభ్యాది సంధాన్యపంథా విద్యతే గణాయ ప్రజాపతిశ్చరసి గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య పరిజానంతి యోనిమో దేవేభ్యో జాతః నమాహితాయ బ్రాహ్మయే ప్రియం బ్రాహ్మం జనయంతః బ్రాహ్మణాభిజాత్ సత్య దేవా సర్వసే ఈశ్వరే సంగీతవజ్ఞౌ అహోరాత్రే పాత్రే నక్షత్రాణి రూపాణ సర్వం ఓం తత్శంకరారుణీమహే పాపం యజ్ఞాయ పాపం యజ్ఞపదే దైవీ సత్యరత్నః సత్యమానుషేశ్చ ఓం భక్తికాభిషేకం అమిన్వాహస్పదే ఓం.
వర్క్ పట్టు.
శోభకమాగజత్వ శోభన్యత్వమగిదో జిత్వం భవేంద్ర విష్ణు మనుజంజరేమ ఆగత్య పృష్ఠం సంవదానో వైష్ణవీం లోకయమాజగంతాం ఆద్యాగనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. ఓం శ్రీం హ్రీం హ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. ఓం శతగోంజేన అజగత్సాగమింద్రః సత్యందనేన నిమిషేణ విఘ్నేన విస్తారేణ విద్యమనేన కృష్ణాః గజేంద్రేణ జగత్సప్తహస్తం ద్రోణరవిహస్తేన విజ్ఞా సర్వహస్తైర్జగభర్గతి
ఇక్కడ సఖి అనేటువంటి ఈ అందరికీ కూడా ముఖ్యంగా ఆడవాళ్ళకి బాగా, ఎందుకంటే బట్టల మీదకి ఎవరో మా సాధకుల్లో కూడా అంటూ ఉంటారు చాలా మంది భక్తుల్లో ఏంటంటే బట్టలు బాగా కనిపిస్తూ ఉంటే వదిలిపెట్టి రాలేరు, కొనాలని వెళ్ళము కానీ చూస్తే కొనాలనిపిస్తుంది, అబ్బా ఎంత ఖరీదైనా కూడా పర్వాలేదులే అనిపిస్తుంది. అనువుగా ఉన్న చోట సఖి అనేటువంటి మాట వస్తుంది. అట్లాగా అందరూ కూడా చక్కగా ఆదరించి పరవశింప చేస్తూ పరిమళిస్తూ అందరూ కూడా వచ్చి అందరూ కూడా తీసుకుంటారు. అందరూ కూడా వారి వారి ద్రవ్యాన్ని చక్కగా ఈ విధంగా, ఎందుకంటే ఈ వస్త్రాలు అనేటువంటి అమ్మవారికి గుర్తు కూడా, అమ్మవారి దగ్గర పెట్టుకుని కట్టుకునే సాంప్రదాయం కూడా ఉంది మనకి. కాబట్టి అలా ఈ విధంగా మనకి సఖి అనేటువంటిది ఈ రోజు చక్కగా మరి మంచి రోజుల్లో పౌర్ణమి రాకముందే వచ్చిందంటే నవరాత్రులకి పౌర్ణానికి ముందు అమ్మ యొక్క అనుగ్రహం.
వస్త్ర ప్రపంచము అని మనం అనుకుంటే వస్త్రాల్లో కూడా వేరు వేరుగా ఉంటుంది.
అంటే దాని యొక్క మనిషి యొక్క సంస్కారాన్ని బట్టి ప్రవర్తన ఎట్లా ఉంటుందో వస్తువు యొక్క రేటును బట్టి సౌకుమార్యం కూడా అట్లాగే ఉంటుంది. అంటే మనం అనుకుంటాం అన్ని గుడ్డలే అనుకుంటాం. ఒక వస్త్రం ధరించినప్పుడు అంటే చాలా తక్కువ రేటు అయినటువంటి వస్త్రం ధరించినప్పుడు ఫీల్ ఒకలాగా ఉంటుందండి మన శరీరం యొక్క రేటు. మరి లక్ష్మి యొక్క అనుగ్రహం కావాలి. సఖి అనేటటువంటి పదం కూడా చాలాసార్లు వచ్చింది. అమ్మ చెప్పారు కదా, కృష్ణుని యొక్క ఆ భార్య అయినటువంటి ఆ రాధాదేవి, ఆమెను ఎక్కువ సఖి అంటారు. కాబట్టి ఆ సఖి యొక్క ఆరాధన ఏమిటి అంటే కృష్ణ ఆరాధన. అంటే భగవంతుని యొక్క దశకు తీసుకెళ్లేది వస్త్రం కూడాను. అంటే పట్టు వస్త్రం చెప్పిందండి శాస్త్రం. కాబట్టి అట్లాంటి పట్టు వస్త్రాన్ని ధరించాలి అంటే లక్ష్మి యొక్క అనుగ్రహం కావాలి. లక్ష్మి యొక్క అనుగ్రహంతో పాటు యుక్తి కూడా ఉండాలి. అంటే వస్త్రం వచ్చింది అనుకోండి, కట్టుకోవడం చేత కాకపోతే అది చాలా గడబిడిగా ఉంటుంది.
అందరికీ, మా కస్టమర్లందరికీ, మా శ్రేయోభిలాషులందరికీ అందరికీ ఇదే నా పాదాభివందనం తెలియజేసుకుని పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ ఈ షోరూమ్ కనుక మనకి ప్రారంభించడంలో ఏంటంటే చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ప్రతి ఒక్కరికి ఇవాళ అనేక కేటగిరీలో ఎవరికి వాళ్ళకి అందుబాటులో ఉన్న వెరైటీస్తో పాటు మనం కాటన్ చీరలు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి ఐదు లక్షల రూపాయల వరకు బ్రైడల్ రేంజ్ వరకు కూడా ఈ స్థానంలో మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు ఇదే ప్రయాణంలో మనం ఇంతకు ముందంతా కూడా మ్యాచింగ్ సెంటర్ మనకి టెక్స్టైల్ నుంచి మొదలైన ఈ ప్రయాణం ఈ రోజు మనకి ఈ స్థాయికి చేరుకోవడానికి ఎందరో పెద్దల ఆశీస్సులు సహకారాలతోటి ఇక్కడ దాకా రాగలిగాము. తర్వాత నేను ఒక్కొక్క వెరైటీ వివరించకుండా మీకు ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఒకసారి స్టోర్స్ టూర్ అందరితోటి కూడా ప్రతి ఛానల్ వాళ్ళతోటి ప్రతి మనకి అడ్వైజింగ్ సంబంధించిన ప్రతి దానితోటి ఇంకా ముందు ముందు మీకు
ప్రకల్పమానం ఉపకల్పమానం అనురుద్ధం రబ్దం శ్రేయోమదీయ ఆయుష్భోగం భోగం చిత్తకేతు ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిర్భావిత్తేజద్వానా తపన్నో రోచనో రోచమానః శోభనశోభమానః కళ్యాణః.
ఎంత అదృష్టం అమ్మా మాకు ఇవా రోజు, చాలా అదృష్టం. గురువు గారు కావాలి.
ఓం వ్యానాదుపాగోషితవనో వాజ ఐంద్రవాయవం లక్షకృతుభ్యాం మైత్రావరుణం శ్రోత్రాజాత్మినం చక్షురచక్రాంధిరం.
అమ్మవారు.
వీళ్ళందరూ మొన్న ఫ్యాషన్ షో అద్దరు కొట్టేశారండి. అసలు మామూలుగా మోడల్స్ మోడల్స్ కూడా పనికిరారు, అంత బాగా చేసేసారు వీళ్ళు. సఖీ హెరిటేజ్ వారి కొత్త బ్రాంచ్ లాంచింగ్ సందర్భంగా నేను నన్ను చూడటానికి వచ్చిన ఫస్ట్ టెన్ సబ్స్క్రైబర్స్కి నేను శారీస్ ఇస్తానని చెప్పానండి. అంటే నేను రీల్లో చెప్పలేదు, వచ్చిన తర్వాత సర్ప్రైజ్కి ఇద్దాం అనుకున్నా. సో ఫస్ట్ వచ్చి నన్ను పలకరించారు. మా ఛానల్ చూస్తూ ఉంటారా? సో ఫస్ట్ వచ్చి తను విష్ చేశారు. సఖీ వారి తరపు నుంచి, సఖీ హెరిటేజ్ తరపు నుంచి ఫ్రీ శారీ. ఎలా ఉంది స్టోర్లో స్టాక్ అంతా బాగుందా? చేస్తా, thank you. తర్వాత ఈ ర్యాక్లో ఉన్నవన్నీ కూడా మనకి మొత్తం నేను చెప్పాను కదండి, ఒక టూ ల్యాక్స్ నుంచి ఫోర్ ల్యాక్స్ వరకు ఉన్న శారీస్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. ఇలాంటి కలెక్షన్ మనకి ఇంకెక్కడా లేదు. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా వాళ్ళు పర్చేజ్ చేసి తీసుకొచ్చారు. ఇది ఎలా వస్తుందండి, ఎంత బాగుందో శారీ. ఇది మనకి ఇంచుమించు రెండు లక్షల తొంభై ఐదు వేలు దాకా ఉందండి ఈ శారీ. ప్యూర్ జరీతోటి ఉంటుంది. ఇలా వస్తుంది. ఎంత బాగుందో శారీ కదా. ఇంకా చూపిస్తాను, అంటే ఎక్స్క్లూజివ్గా దగ్గరికి రా.
ఈ పైతని పట్టు ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ నుంచి స్టార్ట్ చేసి వన్ ల్యాక్ వరకు పెట్టారండి. ఇది ఇప్పుడు మనకి ఫార్టీ వస్తుంది. మనం సాధారణంగా పైతని పట్టు చూసినప్పుడు ఇది థిక్ వచ్చి అలా వస్తుంది, కానీ ఇది ఫుల్ జరీ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే చాలా చాలా పెట్టారు. ఓన్లీ పైతని శారీస్లోనే మీకు ఒక వంద శారీస్ దాకా ఉన్నాయి. అంటే ఓన్లీ ఫార్టీ థౌజండ్ నుంచి మీకు వన్ ల్యాక్ వరకు ఉంటాయి. ప్రస్తుతం ఏంటంటే ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి శారీస్ అయితే ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయండి. ఇది మనకి బెనారస్ వస్తుంది. ఇది చూడండి పైతని, అసలు కంప్లీట్ లైట్ వెయిట్. మనం సాధారణంగా పైతని కొంచెం థర్టీ థౌజండ్లో తీసుకున్నప్పుడు కొంచెం థిక్ పట్టుండి, ఇప్పుడు నేను కట్టుకున్న పట్టులాగా పట్టుండి ప్లస్ వెయిట్ ఉంటుంది. ఇది అలా కాదు, మనకి జరీ కోట అంత లైట్ వెయిట్ శారీ అండి. మీరు ప్లెయిన్కి వెళ్ళొచ్చు. ఇలా మునియాస్ వచ్చే సింగిల్ మునియాస్, ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చేస్తుంది. ఇంక ఇది ఇలా వస్తుంది. అది చూడండి ఎంత బాగుందో పైతని వీవింగ్. ఎక్స్క్లూజివ్ శారీస్ అనమాట. మనకి సఖీలో అసలు మామూలుగా వీళ్ళు పెట్టలేదు. హెరిటేజ్ అంటే హెరిటేజ్కి తగినట్టే పెట్టారండి. ఇక్కడ నేను పైతని కొన్నే చూపించాను, ఇంకొక వెరైటీ సఖీ హెరిటేజ్లో ఈ ర్యాక్ అంతా కూడానండి మొత్తం మనకి ఫోర్ ల్యాక్స్ వరకు ఉండే పట్టు శారీస్. చూడండి, కంచి పట్టులో మొత్తం పైతనితోటి వచ్చింది. ప్యూర్ కంచి పట్టులో ఇది పైతనినండి. ఎంత బాగుందో శారీ అంతా కూడా మన పైతని పట్టు స్టైల్లో వస్తుంది. ఇది అలా పెట్టండి. తర్వాత నాకు బాగా నచ్చింది ఈ వెడ్డింగ్ కలెక్షన్. ఇవైతే ఆల్మోస్ట్ మనకి ఫుల్ జరీతోటి వస్తుంది. మూడు లక్షల రెండు ఇరవై ఐదు వేలు మొత్తం శారీ. ఇది ఎంత బాగుందో చూడండి. ఇందులో మొత్తం ఏంటంటే మనకి గోల్డ్ జరీ, సిల్వర్ ఉంటుంది, రిటర్న్ వాల్యూ ఉంటుందండి. ఇందులో ఉన్న సిల్వర్ అండ్ గోల్డ్ కూడా ఏంటంటే మీకు ఇక్కడ వీళ్ళు సేల్ చేస్తూ మీరు పర్చేజ్ చేసేటప్పుడు వీళ్ళు మీకు ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇందులో మొత్తం సిల్వర్ అండ్ గోల్డ్. ఇంకో శారీ కూడా తీస్తాను, ఎంత బాగుంది. సెకండ్ పలకరించిన సబ్స్క్రైబ్ అండి.
అప్డేట్స్ రావాలిగా, అందుకని బెల్ కూడా కొట్టుకుంటే తొందరగా మీ నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి, మేము తొందరగా వచ్చేస్తాం.
బాగా వచ్చేస్తాయి, అంతే కదా, షాప్కి తొందరగా వచ్చేస్తాం అంతే.
లేకపోతే అందరు తీసుకొని వెళ్ళిపోతారు మేము వచ్చే లోపల.
సో నాకు ఇక్కడికి వచ్చిన వెంటనే పలకరించిన సెకండ్ సబ్స్క్రైబర్ అండి. నేను సర్ప్రైజ్గా సఖీ హెరిటేజ్ వారి నుంచి శారీస్ అందిద్దాం టెన్ అనుకున్నాను. సో సెకండ్ ఈ మేడం విజయవాడలో ఉంటారండి. షాపింగ్ చాలా బాగా చేస్తారు, అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్యూరే కొంటారు. మీరు స్టోర్కి వచ్చారు కదా, ఏ కలెక్షన్ బాగా నచ్చింది, ఎలా ఉన్నాయి?
పట్టు బాగున్నాయి, కోట, చందేరి, ప్యూర్, అన్నీ ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి. కలెక్షన్ అంతా బాగుందండి.
అచ్చా,
ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి అన్నీ.
అంటే మీకు అందులో ఏది బాగా నచ్చింది?
ప్యూర్ కోరా శారీస్.
కదా, నాకు కూడా అదే ఫ్యాషన్ షోలో అసలు నాకైతే మనసు దోచేస్తాయండి. కానీ పట్టు కూడా చాలా కొత్త కలెక్షన్.
పట్టు కూడా బాగుంది.
పట్టులో వర్క్స్ చూసారా మీరు?
చూసాను.
ఎక్కువగా అంటే మామూలుగా సాధారణంగా ఎటువంటి శారీస్ ఇష్టపడతారు, ఎక్కువ ఏం కొంటూ ఉంటారు?
పట్టే కొంటానండి, కాకపోతే వెడ్డింగ్స్ ఇప్పుడు ఏం లేవని కోరా తీసుకున్నాను.
కోరా తీసుకున్నారా? ఓ ప్యూర్ కోరా.
ప్యూర్ కోరా నేను.
మేడం ప్యూర్ కోరా తీసుకున్నారండి. ఫ్యాషన్ షోలో మోడల్స్ హైలైట్ అయింది ఆ చీరే.
మీరు ఫ్యాషన్ షో చేసింది కూడా చూశాను.
అవునా?
ఆ రోజు అనుకున్న కోరా బాగున్నాయి.
అవును, కోరా హైలైట్ అండి ఆ రోజు, చాలా బాగున్నాయి. మేడం ఏంటంటే అన్ని ప్యూరే, ఇంకా మళ్ళీ మామూలు మామూలు శారీస్ కట్టరు ఆవిడ. సో ఆవిడ ఫీడ్బ్యాక్ కూడా మీకు అందించాలని చిన్నదనమాట మా సబ్స్క్రైబర్లు మిమ్మల్ని పరిచయం. Thank you madam, thank you so much.
Thanks అండి, మీకు కూడా thanks.
అయ్యో Sakhi heritage వారు ముందుగా ఫ్యాషన్ ఈవెంట్ని నిర్వహించారండి. హ్యాండ్లూమ్కి పెద్దపీట వేస్తూ అసలు పట్టు చీరలు కానీ, జరీకోట కానీ, పైతని కానీ మనం ఎక్కడా చూడనటువంటి వెరైటీ తోటి ఆయన ఫ్యాషన్ ఈవెంట్ని నిర్వహించారు. అయితే ఫ్యాషన్ ఈవెంట్ ఇలా అలా జరగలేదండి. నేషనల్గా ప్రొఫెషనల్స్ అయిన మోడల్స్ తోటి మొత్తం ముప్పై మంది మోడల్స్ వచ్చారు. హండ్రెడ్ శారీస్ ఫోర్ సెగ్మెంట్లలో వన్ బై వన్ అద్భుతంగా నిర్వహించారు. ఆ కార్యక్రమం అంత విజయవంతం అవడానికి గల కారణం మహేష్ జమ్ములు గారు.
నమస్తే అండి.
ఈయనే మొత్తం మనకు ఆ ఈవెంట్ అంతా కండక్ట్ చేశారండి. సో చాలా చాలా అద్భుతంగా చేశారండి.
Thank you అండి.
ఎంత బాగుందో అసలు. ఇటువంటివి మీరు కండక్ట్ చేసేటప్పుడు ఎన్ని రోజులు అంటే కాన్సెప్ట్ చెప్తే మీరు మిగతాదంతా చూసుకుంటారు.
ఒక త్రీ మంత్స్ బిఫోర్ నుంచి కాన్సెప్ట్ ప్రిపేర్ చేస్తామండి మొత్తం టోటల్గాను.
అచ్చా,
మా ఓన్ టీం ఉంటుంది. సో ప్రతి వాళ్ళకి ఒక్కొక్క టీంకి ఒక్కొక్క సెక్టార్ ఇస్తాము. హెడ్గా నేనుండి లీడ్ చేస్తాము. ఫస్ట్ స్టార్టింగ్ శారీ కలర్స్ నుంచి, వీవింగ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. సో కలర్ శారీస్ వీవింగ్ ఏ విధంగా చేయాలి, కాన్సెప్ట్స్ ఏ విధంగా ఉండాలి, కొత్త ట్రెండ్స్ ఫోర్కాస్టింగ్ కలర్స్ అండ్ ఇవేంటి అంటే రాబోయే రోజులకి ఒక టూ ఇయర్స్ తర్వాత ఏమొస్తాయి ఏంటి అనేది ముందే డిసైడ్ చేసి మేము ఇంట్రడ్యూస్ చేస్తాం స్టైలింగ్.
ఇప్పుడు జ్యువెలరీ ఇది ఉంది ఫర్ సపోజ్, సాధారణంగా మేము ఏమనుకుంటామంటే ఏదో పార్టీ ఫంక్షన్ కట్టేద్దాం అనుకుంటాం.
అంతేనండి.
దీనికి మీరు మోడర్న్ టచ్ తోటి మళ్ళీ ఇలా ఇచ్చారు కదా, అలా ఇచ్చారు.
టచ్తోని వెడ్డింగ్ వేర్ కూడా ఇవ్వచ్చు అని. Yes, exactly.
తర్వాత నాకు ఆల్ ఓవర్ వీవింగ్ బెనారసీ పట్టు జర్దోసి వర్క్.
బెనారస్ అని అవునండి. దానికి కేప్ స్టైలింగ్తో ఇచ్చాం జనరల్గాను. అంటే జనరల్గా ఆల్ ఓవర్ వర్క్ ఏదైతే ఉందో మన శారీకి ఇచ్చాము. బ్లౌజ్ అనేది చాలా సింపుల్గా కేప్ స్టైలింగ్తో ఇచ్చాము. దాని మీద మన ఇండియన్ జ్యువెలరీ కూడా సెట్ అయ్యేటట్టు.
అదే ఇంకొకటి ఏంటంటే ఈ రెండు నార్త్ కదా, north style.
యా, Yes,
north స్టైల్కి మన సౌత్ జ్యువెలరీ ఇచ్చారు కదా, చాలా అద్భుతంగా చేశారు.
జ్యువెలరీ మ్యాచ్ అయ్యేటట్టు. అదే మిక్స్ అండ్ మ్యాచ్ అండి, ప్రాబిలిటీ.
తర్వాత లాస్ట్లో కంచిపట్టు. కంచిపట్టుకు వచ్చేసరికి మీరు ఏం చేశారంటే చీరను హైలైట్ చేసి బంగారం తగ్గించారు కదా,
బ్లౌజ్, జ్యువెలరీ ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే అది వీవ్, దాని దాని తాలూకా వీవ్ స్పెషల్ అండి. దాంట్లో మీరు కంప్లీట్లీ జంగిల్ థీమ్ ఉంటుంది మొత్తం టోటల్గాను, యానిమల్స్, ప్లాంట్స్ మొత్తం అంతాను. సో ఆ వీవింగ్, ఆ వీవర్ ఎంత కష్టపడ్డారో అది హైలైట్ అవ్వాలి కాబట్టి జ్యువెలరీ అనేది కొంచెం తగ్గించాము.
తగ్గించారు.
అండ్ మోర్ ఓవర్ అది మెటాలిక్ లుక్ అండి టోటల్గాను, కంప్లీట్లీ స్టోన్ మెటాలిక్ లుక్ టోటల్గాను. ఇందులో మెటాలిక్ లుక్లో గోల్డ్ షిమ్మర్ అనేది మేము ఇచ్చాము ఇక్కడ.
చాలా అద్భుతంగానండి. అంటే చీరకు తగినట్టుగా ఆయన డిజైన్ చేశారు. ఇప్పుడు మీరు జ్యువెలరీ కానీ చీర సెలక్షన్ కానీ అంతా మీరే తీసుకుంటారు.
యా యా Will take care.
అంటే Store వాళ్ళు మామూలుగా వాళ్ళకి ఇలా కావాలని చెప్తే ఆ,
కాన్సెప్ట్ అనేది చెప్తారు, ఇది కాన్సెప్ట్ అండి, కొత్త కాన్సెప్ట్తో వెళ్దామని అంటారు. దాన్ని మేము డివైడ్ చేసుకుంటాం.
అచ్చా ఆ,
మెయిన్ సెగ్మెంట్స్ ఫోర్, మళ్ళీ సబ్ డివిజన్ మళ్ళీ చేస్తామన్నమాట.
ఆ,
ఒక్కొక్క సీక్వెన్స్కి ఒక్కొక్క లుక్ ఇస్తుంటామండి.
అచ్చా. విజయవాడ నడిబొడ్డున అసలు మనకి ఢిల్లీ బాంబే లెవెల్లో జరిగే ఫ్యాషన్ ఈవెంట్ నిర్వహించారండి మహేష్ జమ్ముల గారు.
Thank you so much అండి.
నాకైతే చూపు తిప్పలేదు అసలు, మీరు ఏమైనా అనండి కానీ మొత్తం నేను కూడా లైఫ్లో ఫస్ట్ టైం చూడడం.
Thank ఓకే
అసలు వీళ్ళ నడకలు కానీ వాళ్ళ శారీస్ కానీ ఇక రెప్ప అలా తిప్పలేదండి అసలు.
యా వీళ్ళందరూ వచ్చారండి ఆ ర్యాంప్కి, మొత్తం ఈ గర్ల్స్ అందరూ వచ్చారు.
అవునా, ఆ రోజు వచ్చారు ఈ అమ్మాయిలంతా.
యా యా
ఇంకొకటి మీరు అంటే ఎక్కడెక్కడ ఎక్కువగా ఈవెంట్స్ మీరు కండక్ట్ చేస్తారు?
జనరల్గా నేను బేసిక్లీ హైదరాబాద్ నుంచి విజయవాడ షిఫ్ట్ అయ్యానండి, because నా హోమ్ టౌన్ ఇది కాబట్టి.
ఓ,
సో నేను హైదరాబాద్లో ఎక్కువ చేశాను అండ్ బెంగళూరు, చెన్నై వాటిలో కూడా ఫ్యాషన్ షోస్ చేశాను.
ఇప్పుడు ప్రజెంట్ విజయవాడలోనే ఉన్నారు.
ఎట్ ప్రెసెంట్ విజయవాడేనండి.
ఎవరైనా మిమ్మల్ని కనెక్ట్ అవ్వాలి, కాంటాక్ట్ అవ్వాలంటే?
Yeah, for wedding orders we do అండి.
అచ్చా అచ్చా.
Yeah, only for wedding orders. Yeah,
అలా మీరు మీ ఈవెంట్ అది ఏదైనా కావచ్చు, స్పెషల్గా మార్చేసుకోవాలంటే మీరు మహేష్ జమ్ముల గారి హెల్ప్ తీసుకోవచ్చండి. మహేష్ జమ్ముల గారి నెంబర్ నేను స్క్రీన్ పైన ఇస్తాను, మీరు చక్కగా అవసరమైన వారు యూస్ చేసుకోవచ్చు.
sure, thank you.
Thank you అండి, thank you so much. Sakhi Heritage చాలా గ్రాండ్గా లాంచ్ అయిందండి. సఖీ హెరిటేజ్ వారు ఈ లాంచింగ్కి ముందు ఒక మంచి ఫ్యాషన్ ఈవెంట్ని నిర్వహించారు. ఈ ఫ్యాషన్ ఈవెంట్లో మోడల్స్ ఇంత చక్కగా అందమైన పిల్లలు ఆ చీరకి అందాన్ని తీసుకొచ్చారండి. ఒక్కొక్క సెగ్మెంట్లో ఒక్కొక్క శారీ చొప్పున తీసుకున్నారు. నేను అందరికీ కూడా ఆ రోజు లైవ్ అందించాను, కానీ చాలా తక్కువ మంది మాత్రమే రీచ్ అయింది. అయితే ఇప్పుడు నేను వివరంగా చెప్తానండి. ఫస్ట్ ఈ అమ్మాయి వేసుకున్న శారీ విషయానికి వస్తే ఇది హై ఎండ్ అండి, చాలా మంచి ప్యూర్ పైతని పట్టు వస్తుంది మీకు. ప్యూర్ పైతని పట్టు వచ్చి మునియా బార్డర్ తోటి మిడిల్లో పేటెడ్ పాయింట్ వర్క్ ఇచ్చారు చక్కగా. తర్వాత ఏంటంటే బ్లౌజ్కి వచ్చేటప్పటికి మంచి స్టోన్ వర్క్ అంటారు, ఆ తర్వాత లేదంటే క్రిస్టల్ వర్క్ అంటారు, ఇలా హైలైట్ చేసుకొచ్చారు. జ్యువెలరీ విషయానికి వచ్చేటప్పటికి హారం, నెక్లెస్ ఇప్పుడు ఇలా ఫ్యాషన్గా వేస్తున్నారు అమ్మాయిలంతా కూడా.
Nakshi work.
నక్షి వర్క్ తోటి మనకి చాలా అందంగా ఉందండి జ్యువెలరీ మొత్తం అలా అనమాట. అమ్మాయి చక్కగా అది రిసెప్షనా లేకపోతే ఈవెంట్ని బట్టి అలా రెడీ అవ్వచ్చు. ఇక నెక్స్ట్ మనం చూసేది ఏంటంటే ఆల్ ఓవర్ వీవింగ్ బెనారసీ పట్టు శారీ. ఇది ఏంటంటే మనకి ఎక్తారా పట్టు, ప్యూర్ ఎక్తారా పట్టుకి మొత్తం బార్డర్ అంతా జర్దోసి వర్క్ ఇచ్చారు. ఇక్కడ ఇదంతా కూడా మనకి జర్దోసి వర్క్. ఈ జర్దోసి వర్క్ మీద ఏంటంటే జ్యువెలరీకి వచ్చేటప్పటికి మనకి నక్షి వర్క్ తోటి ఉన్న జ్యువెలరీ తీసుకున్నారు. శారీ చూస్తే నార్త్ స్టైల్ లాగా మోడర్న్గా అనిపిస్తుంది. జ్యువెలరీకి వచ్చేటప్పటికి సౌత్ అంటే మన సైడ్ లాగా చాలా చక్కగా జ్యువెలరీ తీసుకున్నారు. అంటే రెండు రకాలుగా అమ్మాయి అంటే అలా మోడర్న్గాను ఉంది, చూస్తే జ్యువెలరీ పరంగా చూస్తే మన ట్రెడిషన్కి కరెక్ట్గా సెట్ అయ్యేటట్టు ఉందండి. చాలా చాలా అందంగా ఉన్నారు పిల్లలు. వీళ్ళు కట్టేటప్పటికి ఆ చీరలు ఇంకో అంత అందం వచ్చేసాయి. ఇక నెక్స్ట్ ఏంటంటే మనం పట్టు శారీ. పట్టు శారీ దగ్గరికి వచ్చేటప్పటికి ఇది చాలా ఎక్స్పెన్సివ్, కానీ ఇందులో అంతా కూడా ప్యూర్ జరీ, ప్యూర్ సిల్వర్ వాడారు. చీర అంతా కూడా మీనాకారి వీవింగ్ చేసుకొచ్చారండి.
ఈ శారీ ఏంటంటే చీరే హైలైట్, నగల కంటే కూడా చీరే హైలైట్ అయిపోతుంది. ఈ శారీస్కి వచ్చేటప్పటికి నక్షీ వర్క్ తీసుకున్నారు కదా. ఇప్పుడు ఈ శారీకి వచ్చేటప్పటికి ఏంటంటే నక్షీ వర్క్ కాకుండా ఓన్లీ డైమండ్ జ్యువెలరీ తోటి హైలైట్ చేశారు. ఎందుకు అని అంటే చీర హైలైట్ అవుతుంది ఇక్కడ. అంటే రిసెప్షన్ టైంకి అమ్మాయి ఇలా సింపుల్గా, అంటే చీర ఎలివేట్ అవుతూ అందంగా కనిపించాలంటే జ్యువెలరీ కూడా చాలా అందంగా సెట్ చేశారు. ఒంటి మీద ఉన్న జ్యువెలరీ అంతా కూడా ప్యూర్ డైమండ్. సో ముగ్గురు కూడా చక్కగా అలా రెడీ అయ్యారండి. సో ఇలాంటి ఎన్నో చీరలు నాలుగు సెగ్మెంట్లలో ఫ్యాషన్ ఈవెంట్లో అద్దరు కొట్టేశారండి. Fashion event super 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 super. అబ్బా, విజయవాడలో అందరికీ బాగా పరిచయమైన వాసవి జాగృతి ఇంటర్నేషనల్
Sri Durga Vijayawada.
Vijayawada ఆ క్లబ్ సభ్యులంతా కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు, అంటే సామాజికం కావచ్చు, అలాగే ఆధ్యాత్మిక పరంగా కూడా కావచ్చు, మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ అందరికీ సుపరిచితమే. అయితే రాబోతున్న కార్తీక మాసం, కార్తీక మాసం అనగానే మనకి సోమవారాలు గుళ్ళో దీపారాధనలు ఒకటి కాదు, ఇంకా చాలా గుర్తొస్తాయి.
Yes yes
తర్వాత బాగా గుర్తుకొచ్చేది కోటి దీపోత్సవం. కోటి దీపోత్సవం అనగానే మనకి ఎంతసేపు హైదరాబాద్ ఎన్టీఆర్ స్టేడియం గుర్తొస్తుంది.
yes
కానీ ఇప్పుడు విజయవాడ వాళ్ళందరికీ కూడా వీళ్ళ క్లబ్ గుర్తుకు రావాలండి. వీళ్ళు పదివేల మంది ఆడవారందరూ కలిసి ఈ కోటి దీపోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. వీళ్ళందరూ కూడా సర్వీస్ చాలా సర్వీస్ ఓరియంటెడ్గా పెడతారు.
yes
ఇక ఈ వాసవి జాగృతి ఇంటర్నేషనల్ క్లబ్కి సంబంధించి ఈ మేడం ప్రెసిడెంట్, అంటే మీ పేరు madam?
Radha secretary.
Radha, president, secretary, okay, నాచా treasurer.
Malathi treasurer.
చాలా వీళ్ళంతా మీ మెంబర్స్.
Yes, మొత్తం మా మెంబర్స్.
సాధారణంగా మీరు ఎటువంటి యాక్టివిటీ కార్యక్రమాలు ఎక్కువ చేస్తూ ఉంటారు?
అంటే సేవ ఎక్కువ, టెంపుల్స్ తీసుకెళ్ళడం, ఊర్లకి తీసుకెళ్ళడం, టెంపుల్స్ ఊర్లకి, పెనుగొండ వాటికి తీసుకెళ్తాం, అన్నదానము ఎక్కువ అవే చేస్తాం, ఎంటర్టైన్ చేస్తాము.
ఓ ఓ
ఇప్పుడు కొత్తగా మగువా ఓ మగువా అని పెద్ద ఫంక్షన్ చేయడానికి రెడీ అవుతున్నాం మేము.
ఓ ఆల్ the best. చాలా గ్రాండ్గా సక్సెస్ అవ్వాలి.
Thank you thank you thank you madam, thank you so much ma'am.
ఇంతమంది కూడా వాళ్ళ సభ్యులు అంటే ఇంకా ఎంతమంది ఉంటారు మేడం ఇందులో?
నాకు వచ్చేసి మూడు వందల మంది ఉన్నారు మేడం.
బాబా బాబా బాబా, గ్రేట్. మూడు వందల మంది అంటే
చాలా మంది ఉన్నారు మేడం. మేమంతా క్లబ్ మెంబర్స్గా. Thank you thank you so much ma'am.
club మెంబర్స్గా ఇంకా ఎటువంటి మంచి మంచి కార్యక్రమాలు, ఇంకా ఇప్పుడు లేటెస్ట్గా సేవా కార్యక్రమం
ఎక్కువ సేవలు మేడం, ఎక్కువ సేవా కార్యక్రమం. ఒకరికి మనం అన్నదానం చేస్తూ ఉండాలి, వాళ్ళ ఆకలి తీర్చాలి, అదే మేడం మా కాన్సెప్ట్.
మంచిది, అంతే కదా. అన్ని దానాల్లోకి అన్నదానం చాలా గొప్పది అంటారు.
అదే ఎక్కువ అదే చేస్తాను.
ఓకే, డైలీ
డైలీ ఉంటాయండి ప్రోగ్రామ్స్.
ఈ
డైలీ
డైలీ అన్ని ఏదో డెబ్బై రోజులు
రోజుటికి రెండు వందల డెబ్బై సేవలు చేశాను మేడం.
బాబా బాబా, గ్రేట్ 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 గ్రేట్. నిజంగా ఇటువంటి సేవా సంస్థలు ఉండడం వల్ల ఏమవుతుందంటే పది మందికి యూజ్ అవుతుంది.
యా యా
అలాగే మీరు ఇంతమంది ఇలా ఒక క్లబ్ ద్వారా కలవడం వల్ల అంతే.
అంతా వీళ్ళ సపోర్టే మేడం, నా సపోర్ట్ కాదు, వీళ్ళ సపోర్ట్.
అవును,
మెంబర్స్ మెయిన్ మెంబర్సే మేడం,
ఒక ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ వాళ్ళ పదవీ కాలంలో సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని అంటే మెంబర్స్ మెంబర్స్
మెంబర్స్ బాగా సపోర్ట్ ఇస్తారు మేడం. అసలు చెప్పడం ఆలస్యం, ప్రతి ఎంత దూరమైనా కానీ నాకు వస్తారు మేడం.
వావ్, గ్రేట్.
అందుకనే నాకు చాలా ఇష్టం నెంబర్స్ అంటే. నెంబర్స్ కాదు, మా పిల్లలు.
పిల్లలు చాలా బాగుంది. ఇప్పుడు మనకి సఖీ హెరిటేజ్ ఓపెనింగ్ సందర్భంగా వీళ్ళు కూడా వచ్చారని, ఇందులో అందరూ మన సబ్స్క్రైబర్లే.
ఎస్ ఎస్
మిగిలిన మా సబ్స్క్రైబర్లు కూడా మీరు పలకరిస్తే బాగుంటుంది.
కంపల్సరీ
అందరికీ కూడా హాయ్ చెప్పండి మిగిలిన సబ్స్క్రైబర్స్కి. వీళ్ళ క్లబ్ వీళ్ళ క్లబ్లో ఉన్న మెంబర్స్ అందరూ కూడా మన సబ్స్క్రైబర్సేనండి.
కంపల్సరీ.
లేడీస్ సబ్ ఛానల్ అవ్వడం నాది, దానికి తగినట్టుగా ఇలా వీరందరూ కూడా నా సబ్స్క్రైబర్లు అవ్వడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
నిజంగా ప్రతిరోజు కూడా చూస్తుంటాం మేడం.
నన్ను చూస్తాం మేడం, డైలీ మిమ్మల్ని ఫాలో అవుతాం.
అసలు చాలా మిమ్మల్ని అక్కడ చూడంగానే ఆ మేడం వచ్చింది అనుకున్నాం మేము, చాలా హ్యాపీ అయినాం.
నేను కొంచెం ఆలస్యంగా మాట్లాడాను, ఏమనుకోవద్దు.
ఏం పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు.
ఏం పర్లేదు మేడం.
వీళ్ళందరూ మన సబ్స్క్రైబర్లు అండి. మీరందరూ కూడా వారికి కూడా మీరు మెసేజ్ల ద్వారా తెలియచేయండి. అలాగే మీ సేవా కార్యక్రమాలు ఇంకా ముందుకెళ్ళాలి.
Thank you thank you so much.
ఎవరైనా జాయిన్ అవ్వాలనుకున్నా ఇంతవరకు తెలియని వాళ్ళు ఇంకా ఏదైనా సేవా కార్యక్రమాల్లో గుప్తంగా అంటే బయటకు రాకుండా చేయాలి అని అనుకుంటారు, అటువంటి వారు కూడా ప్రెసిడెంట్ గారిని సంప్రదించవచ్చు. నేను డిస్క్రిప్షన్లో వీళ్ళ క్లబ్కి సంబంధించిన వివరాలు, ఫోన్ నెంబర్ కూడా ఇస్తానండి. మీరు దేశ విదేశాల్లో ఎక్కడున్నా కూడా ఒక టెంపుల్కి కానీ అన్నదానాలు కానీ మీరు ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయాలనుకుంటే వీళ్ళ ద్వారా మీరు ముందుకు వెళ్ళచ్చు.
Programs చేస్తున్నా కూడా. ఎస్, Vishwamata foundation కూడా మేమే చేస్తాం దసరా దసరా.
Thank you madam.
ఓ అచ్చా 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 దాన్ని
Dasara Navratri నిన్నటి వరకు.
ఇప్పుడే నిన్ననే అయిపోయింది మేడం, ఇది థర్డ్ ఇయర్ అయిపోయింది.
అవునా? ఓ
సో ప్రతి ఇయర్ చేయాలని చెప్పి మేము విశ్వమాత ఫౌండేషన్ అని చెప్పేసి ఒక దసరా అమ్మవారికి పెట్టుకున్నాం మేము.
చాలా సంతోషం అండి. వీళ్ళ యాక్టివ్ చూస్తుంటే నాకు విజయవాడ వచ్చేసి ప్రెసిడెంట్గా చేయాలనుంది.
ఇప్పుడే మనం చేసేద్దాం, ఒక క్లబ్కు ఒక క్లబ్కు ప్రెసిడెంట్ చేసేద్దాం. మంచి పేరు పెట్టండి, సఖీ సఖీ అని పెట్టేద్దాం.
ప్రతి మూడు నెలలకు ఒక కార్యక్రమం పెట్టండి, నేను కూడా వస్తాను.
ఏం మేడం ప్రతిరోజు ఉంటుంది మేడం, ప్రతి మూడు నెలలకు కాదు మ్యామ్, మాకైతే డైలీ ఉంటుంటాయి madam.
ఓ తప్పకుండా మేడం. మూడు నెలలు కదా, డైలీ ఉంటుంది.
అసలు వీళ్ళ యాక్ట్ అసలు వీళ్ళ యాక్టివ్ కానీ వీళ్ళ సరదా గారు వచ్చే దగ్గర నుంచి చూస్తే నాకు కూడా అర్జెంటుగా జాయిన్ అయిపోవాలంది.
Thank you thank you thank you అమ్మా. రసీదు
ఇచ్చేయండి రాజా. సో అందరినీ కూడా కవర్ చేయండి, మొత్తం ఆ లాస్ట్ నుంచి అందరినీ కూడా కవర్ చేయండి.
రావాలి నాని, మనోళ్ళంతా రండి.
ఇంకెవరైనా ఉంటే అందరూ వచ్చేయండి అమ్మా. మా ఛానల్లో మీరు కనిపించడం మాకు కూడా హ్యాపీయే కదా.
Thank you. దుర్గ రా దుర్గా
రండి రండి, ఏ ఒక్కరిని మిస్ చేయొద్దు, అందరినీ కూడా కవర్ చేయమ్మా మొత్తం.
మేడం మీరు రండి రండి నాన్న దానా.
రండి రండి మేడం రండి.
వీళ్ళంతా లలిత పారాయణం మేడం, లలిత పారాయణం చేస్తారు.
అచ్చా, చాలా సంతోషం అండి, చాలా సంతోషం.
మన వాళ్ళు కూడా లలిత పారాయణాలు అన్నీ చేస్తుంటారు. ఒక్కటి కాదు మేడం, అన్నీ ఉన్నాయి మన దగ్గర.
దైవ కార్యక్రమము, సామాజిక సేవ అన్నీ చేస్తారు చక్కగా.
అన్నీ ఎంటర్టైన్ డ్యాన్స్ అన్నీ ఉంటాయి, డ్యాన్స్ కూడా ఉంటుంది మన దగ్గర.
ఎంత డ్యాన్స్ కూడా.
వద్దులే.
ఈ క్లబ్ ఇంకా ముందుకు వెళ్ళాలని, మరిన్ని పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని, ఇంకా సేవా కార్యక్రమాలు ఎన్నెన్నో చేయాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best madam.
Thank you thank you so much ma'am.
All the.
Thank you thank you so much.